Good morning friends. బ్యాంకుల్లో బాధితులు క్లెయిమ్ చేయని సొమ్ము ఎంతో తెలుసా? ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల కోట్లు. అవి దేనికి? బ్యాంకులో డిపాజిట్లు కావచ్చు, బీమా కావచ్చు, ప్రావిడెంట్ ఫండ్లు కావచ్చు, షేర్లు కావచ్చు, వివిధ రూపాల్లో బ్యాంకులు ఇతర సంస్థల వద్ద క్లెయిమ్ చేయకుండా ఉన్న సొమ్ము ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల కోట్లు ఉందని స్వయంగా దేశ ఆర్థిక శాఖ మంత్రి, భారత ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ వెల్లడించిన మాటలు అనమాట ఇవి. అవగాహన లేక, తెలుసుకోలేక ఇంత సొమ్ము అన్క్లెయిమ్గా ఉండిపోయింది అనమాట. అందుకే దీని మీద మీ సొమ్ము మీ హక్కు పేరుతో మూడు నెలలు అవగాహన శిక్షణ అవగాహనకు ఈ కార్యక్రమాలు నిర్వహించబోతా ఉంది ప్రభుత్వం. దానికి సంబంధించి ఎందుకో ఒకసారి చూడండి. బ్యాంక్ డిపాజిట్లు, బీమా, ప్రావిడెంట్ ఫండ్లు, షేర్లు ఇలా వివిధ రూపాల్లో బ్యాంకులు ఇతర సంస్థల వద్ద అన్క్లెయిమ్గా నగదు ఉందని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ చెప్పారు. ఈ మొత్తాలను అర్హులైన వారికి చేరేలా అధికారులు మూడు నెలల్లో అన్ని ప్రయత్నాలు చేయాలని సూచించారు. సరైన పత్రాలు సమర్పించి నగదు పొందాలన్నారు. ఈ సొమ్ముకు ప్రభుత్వము కస్టోడియన్గా వ్యవహరిస్తుందన్నారు. అన్క్లెయిమ్డ్గా డిపాజిట్ల కోసం ఆర్బీఐ ఒక పోర్టల్ను రూపొందించిందని, ఆ పోర్టల్ ద్వారా పౌరులు తమ తమకు చెందిన నగదును క్లెయిమ్ చేసుకునేలా అవగాహన కల్పించాల్సిన బాధ్యత బ్యాంకులపై ఉందన్నారు. అవసరమైతే గ్రామాల్లోనూ బ్యాంకుల్లో ప్రచారం నిర్వహించాలని ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఈ సందర్భంగా చెప్పారనమాట. నిజంగా వండర్ఫుల్ కదా. ఇంత నగదు లక్ష ఎనిమిది పాయింట్ నాలుగు లక్షల కోట్లు, ఒకటి పాయింట్ ఎనిమిది నాలుగు లక్షల కోట్లు క్లెయిమ్ చేసుకోకుండా ఉన్న సొమ్ము అనమాట బ్యాంకుల్లో ఉంది. సో ఎవరైతే అవగాహన లేక తెలియక క్లెయిమ్ చేసుకోలేదో వెంటనే అవగాహన చేసుకొని ఈ మొత్తాన్ని పొందే అవకాశం ఉంది. Be alert.